హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి తెలంగాణ కర్నూలుకి పక్కనే ఉన్నటువంటి ఉండవల్లి అనేటువంటి గ్రామంలో వినాయకుని యొక్క 11 రోజులు నిమజ్జనం జరిగే సమయంలో 10వ రోజు ప్రోగ్రాం పెట్టారు. ఈరోజు ప్రోగ్రాం ఎలా ఉంటుందో మీకు చూపించాలనుకుంటున్నాను. Please watch and enjoy. ఇదంతా కూడా ఉండవల్లి యొక్క గ్రామము. చాలా విశాలమైనటువంటి వాతావరణము, చాలా చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసి ఆర్చి, అమ్మవారి ఆర్చి ఇది. ఈ ఆర్చి నుంచి లోపలికి వెళ్ళగానే మాకు ప్రోగ్రామ్ ఇచ్చారు. ఇక్కడ టీ స్టాల్, స్వీట్ స్టాల్ చాలా ఉన్నాయి. బట్ ఏదైతే శివారెడ్డి స్వీట్ స్టాల్ అని చాలా ఫేమస్ అంట, వెళ్ళేటప్పుడు తీసుకున్నాము. ఖచ్చితంగా మరి ప్రోగ్రామ్ ఎలా ఉందో చూపిస్తానండి. ఈ ఊర్లో చాలామంది విగ్రహాలని ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చేసి అంబేద్కర్ విగ్రహము అండ్ తర్వాత చాలా విగ్రహాలు ఉన్నాయి, పేర్లు మనకు తెలియవు. ఎందుకంటే భరతమాత విగ్రహము, విప్లవకారుల విగ్రహాలు అన్నీ కూడా ఉన్నాయి. అండ్ బుజ్జన్న కూడా వచ్చాడు, keyboard player and instrument player. And నేను అరుణ్ బాబు వచ్చాము. ఆకలి అవుతుందంటే ఇక్కడ తింటూ ఉన్నాము. ఇది నైట్ ప్రోగ్రామ్ కాబట్టి మొత్తం నైటే చూపిస్తూ ఉన్నాను మీకు. మార్నింగ్ ప్రోగ్రామ్ అయితే డే ఎఫెక్ట్ ఉండేది, బట్ నైట్ ప్రోగ్రామ్ కాబట్టి ఈ విధంగా ఉంది.
పొరపాటు కళాకారుల తిప్పాలని పెట్టేవారు నాయన.
ఇప్పుడైతే మేము ప్రోగ్రామ్ ఎక్కడైతే ఇచ్చారో ఆ ప్రోగ్రామ్ ఉన్నటువంటి ప్లేస్కి వెళ్తూ ఉన్నాము. మా అరుణ్ బాబు డ్రైవింగ్ చేస్తున్నాడు, పర్ఫెక్ట్ డ్రైవరు. Because of విలేజ్లో ఒక ప్రోగ్రామ్ చేయాలంటే దాని ఆనందమే వేరుంటుంది. ఎలా అంటే విలేజ్లో అందరూ వెరైటీగా చూస్తూ ఉంటారు. బట్ అయితే మేము కూడా విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. బట్ నా వచ్చేసి సిటీలో ఉండడం వల్ల ఆ విధంగా అంటున్నాము. ఇక్కడ వినాయకుని యొక్క
ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వినాయకుని యొక్క చందాలు నడుస్తూ ఉన్నాయి. లడ్డు వేలం పాట, కలశం వేలం పాట.
ఏ ఆగ్రని.
విలేజెస్లో ఇట్లా టెంపుల్స్ చాలా ఫేమస్. చిన్న గుడి ఉంది చూడండి ఇక్కడ, ఆంజనేయ స్వామి గుడి అండ్ అమ్మవారి గుడి కూడా ఉంది ఇక్కడ. అండ్ సీతారాముల వారి గుడి, నవగ్రహాల గుడి, అన్నీ కూడా గుళ్ళు ఉంటాయి. విలేజ్లో 8 అయితేనే పడుకుంటారు. బట్ అయితే ఈరోజు చిన్న ఫెస్టివల్ ఉందని అందరూ కూడా మేల్కొని ఉన్నారు. ఇది వచ్చేసి ఊరు యాకలికి కట్ట అంటారు. పిల్లలు సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. హాయ్ చెప్పండి.
హాయ్.
ఏ టెంపుల్ రా ఇది? శివాలయం టెంపుల్, వినాయకుడి గుడి అది. వావ్. మొత్తానికైతే ఉండవల్లి గ్రామంలోకి వచ్చాము. మా వినాయకుడు వచ్చేసి ఇక్కడ ఉన్నారు. ఈరోజు వచ్చేసి 10వ తారీఖు, రేపు వచ్చేసి 11వ రోజు. మాకు వచ్చేసి కార్యక్రమానికి ఆర్కెస్ట్రా ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి స్టేజ్. ఇదంతా చిన్న సందులో ఉంది ప్రోగ్రాము.
ప్రోగ్రామ్ చేస్తున్నామంటే మేము చాలా గర్వపడుతున్నాము. Because of thanks for giving this opportunity Ashok భయ్య అండ్ యూత్ వాళ్ళందరూ కూడా, జగదీష్ కూడా, అండ్ ఇక్కడ కాలనీలో ఉన్నటువంటి కాలనీ వాస్తవులందరూ కూడా వినాయకుడి కోసం రూపాయి దగ్గర నుంచి ఆ పైన ఏ బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య ఆ పాట డీజే రూపంలో ఉంటుంది చూడు, ఆ పాట పెట్టు. అయితే ఉంటుందో 1,00,000 రూపాయలు కానీ 2 లక్షలు కానీ అన్నదాన కార్యక్రమం కానీ పెట్టినటువంటి ప్రతి ఒక్క దాతలందరూ కూడా పేరు పేరున విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని.
శరణం గణేశ శరణాలయ్యా, స్వామి శ్రీశైలం కొండలోన నువ్వున్నావు. శరణం గణేశ శరణాలయ్యా, కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా. శరణం గణేశ.
నాతో పాటు రంగా, అరుణ్, లత సింగర్స్ అందరు కూడా వచ్చారు, డాన్సర్స్ కూడా వచ్చారు.
అది గణనాథుడు ఎప్పుడు కూడా మీకు మంచి చదువునియాలా. అది పిల్లలందరూ.
ప్యారడీ సాంగ్స్ పాడే రంగా అద్భుతంగా పాడతాడు, అందరినీ నవ్విస్తాడు. మంచి కమీడియను. జంగిరెడ్డి గారి పెద్ద పెద్ద కళాకారులతో ప్రయాణించినటువంటి సింగర్, జబర్దస్త్ టీంలో కూడా చేసి వచ్చారు. మన కర్నూలు వాస్తవ్యుడే, కోడుమూరుకు చెందినటువంటి వల్కూరు అనేటువంటి గ్రామానికి చెందినటువంటి వాడు.
విజయ్ విజయ్ విశ్వాస్ శంకర్ వద్దులే, నెక్స్ట్ పెద్దాం మళ్ళా.
అవునా కదా అక్క? నా పిల్ల ఏమంటది? మోసేది నువ్వా నేనంది. నా ముద్దుల పిల్లం గిన్నీస్ బుక్కుల ఎక్కాలంటాదే.
రంగా స్టేజ్ ఎక్కి కాస్త అలా నవ్విస్తూ ఉంటే చాలు, చాలామందికి ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ప్రోగ్రామ్ అయితే ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది. చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ప్రోగ్రాంలో రంగా, నేను, అరుణ్ బావ దుమ్ దుమారం లేపిన ప్రోగ్రాం. బుజ్జన్న కీబోర్డు, ప్యాడ్ చిన్ని అన్న వాంచి పాడేశారు. ఫైనల్గా ఫుల్ జోర్దార్ దుమ్దామ్. లాస్ట్కి వినాయకుడు 10వ రోజు ఈరోజు. పైన చందమామ అలా ఉన్నాడు. టోటల్ విలేజ్ అన్ని మిద్దెలు, ఇవన్నీ పాత మిద్దెలు, కొత్త మిద్దెలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఉండవల్లిలో ఇంత గ్రాండ్గా ప్రోగ్రామ్ జరిగిందంటే కారణము because of Vinayaka నిమజ్జనం కాబట్టి. టుమారో ఈరోజు వచ్చేసి ప్రోగ్రామ్ గ్రాండ్ సక్సెస్ఫుల్ జరిగింది. Thank you for watching my video. నేను మీ Kurnool singer. Bye bye.